వస్తుండు. మీ నాయన నాయనమ్మ మాట్లాడుకుంటుంటున్ననే ఇంటున్నావా? సిటీలేదో పని పడ్డదంట, వస్తున్నాడు.
ఈడెందుకే మన లైఫ్లా?
అట్లే నిన్ను కలిసిపోతాడంట. ఒక్కసారి కలు, ఏమైతదే? ఎందుకు పంచాయతీ చెప్పు.
పంచాయతీ ఏంది? నా లైఫ్ ఈడా, నా బతుకు నన్నెందుకు బతుకు నీరు?
మౌని,
ఉంటే గింటే నా అయ్యకుండాలి. ఈడెవడు నాకు చెప్పనీకి?
మౌ
రమ్మని చెప్తా, రమ్మను. ఇప్పుడు ఇంకేం భయం లేదు.
హలో మౌని, బిల్ సెటిల్ చేయడానికి టెంట్ హౌస్ పోతున్నా.
హే, ఏడున్నావు? ఇప్పుడే మా రూమ్కి వచ్చేసే, నీతో ఒక మాట చెప్పాలి. ఇప్పుడే వచ్చేసే, నేను వెయిట్ చేస్తుంటా.
సరే వస్తున్నా, వచ్చేస్తున్నా.
ఏ రాజు, ఏమైందిరా?
సార్ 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 బండి బ్రేక్ డౌన్ అయింది సార్.
ఆరే ముందే చూసుకోర్రా, జల్దీ చూడు. ఇంకెంతసేపు అవుతుందిరా?
జరా టైం పట్టేట్టుంది సార్.
ఏ ఏందే ఈయనే నన్ను ఉండేటిది? మోనీ, మోనీ,
ఇగో పైసలు. ఏందన్న ఇటు వచ్చినావు? మౌని దగ్గర పోలేదా?
అలా బాబాయ్ వచ్చినాడు రా.
అన్నా అయితే సినిమాకి పోదామన్నా, టికెట్స్ ఉన్నాయి.
సినిమా పోదామన్నా.
పదరా.
సరే.
మోనీ ఏమైంది? ఎందుకే అంత భయం? మోనీ తలుపు తీ బేటా. ఏ మోనీ, నాటకాలు చేస్తున్నావే? ఏ మోనీ, నన్ను కాదని మీరు ఎట్లా బతుకుతారే?
మౌని, మౌని, ఒసేయ్ మౌని, డోర్ కుల్లా పెట్టినవేందే?
ఆ? ఎవరు లేరా?
ఎవ్వరుంటారే? అరే నైట్ షిఫ్ట్లు నాతో కావే, కొద్దిగా చాయ్ పెట్టిస్తావానే?
ఆ, పెడతా.
అట్లున్నవేందే, ఏమైంది?
ఉహుం, ఏం కాలే. ఇగో నీ కొత్త సెంటర్ కీస్.
ఏంది అట్లున్నావు?
ఇంకొస్తలేను, ఖతం.
ఇంట్లో తెలిసిందా?
నాకు నీతో పనిచేయడం ఇష్టం లేదు.
హే మజాకా?
కొత్త సెంటర్ తీసుకున్నావు, నా అవసరం తీరిపోయింది కదా, ఇంకెళ్ళు.
అవసరమైంది మౌని, ఏం మాట్లాడుతున్నావు?
నిజం మాట్లాడుతున్నా, ఏం తెలియనట్టు నకరాలు చేయకు. రాత్రి ఇంటికి రమ్మన్నా వస్తానన్నావు. Sorry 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 sorry. ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి? వదిలేసే అబ్బా. నేను అట్లా అనుకోను, నాకేం క్యాస్ట్ ఫీలింగ్ లేదు.
రోజు ఎవరో ఒకరు అంటూనే ఉంటారు, మేం పడుతూనే ఉంటాం. కానీ మీరంటారని అనుకోలే.
ఫస్ట్ టైం లైఫ్లో జీరో కంటే తక్కువ అయిపోయినా.
కోపంలో ఏదో అన్నాను, ఇంత పనిష్మెంట్ ఇస్తారా? ఒక్కసారి నేను చెప్పేది వింటావా?
మాకు అవసరం లేదు మేడం.
మాకు మీకు ఏందిరా?
మీరే అన్నారు ఆ మాట.
సరే నేనే అన్నా, నోరు జారినా, సారీ. చెప్తానేమైందో వింటావా? ముందు కొంచెం తిను, నేను కూడా ఏం తినలే. తినురా.
అవసరం లేదు.
ఏమన్నావు? ఇప్పుడు చెప్పురా. మీరేంది మేమేంది? మను మను అను.
మౌని, రాత్రి ఏదో జరిగింది, బై మిస్టేక్లో అయిందని తెలుసు. నేను అర్థం చేసుకోగలుగుతా.
ఆహా,
ముందు లెక్కనే ఉందాం, ఏం టెన్షన్ కాకు.
అదైతే యాక్సిడెంటే గాని చెప్పనీకి వస్తలే. నువ్వంటే నాకు ఇష్టం. I love you.
నాకైతే చూసినెంబడే చూస్తారా?
గీత నా కోసం వెయిట్ చేస్తుంటదన్నా, దూరం నుంచి అయినా బాయ్ చెప్పొస్తా.
రే
ఏంది?
గీత సింగపూర్ పోతుంది, ఈడేమో ఎయిర్పోర్ట్ పోతా అంటుండు. వద్దనిపిస్తుంది.
బాయ్.
బాయ్ అక్క.
బాయ్.
పోవాలి, తప్పదు. ప్రాణం లాగేస్తుందబ్బా.
హలో,
హన్మకొండ పిఎస్ నుంచి ఫోన్ చేస్తున్నా. రేవంత్ అంటే నువ్వేనా? ఈడ నేషనల్ హైవే మీద మీ ఫ్రెండ్ సన్నీకి యాక్సిడెంట్ అయింది. హన్మకొండ జనరల్ హాస్పిటల్ తీసుకుపోతున్నాం, అడిగిరా.
ఎవరు?
నేను అప్పుడే చెప్పిన ఇంకా పట్నం వద్దని, నా మాట ఎవ్వరిన్లే. ఊర్లోనే ఉండుంటే నా బిడ్డ కళ్ళ ముందే ఉంటుండే.
చేస్తాడమ్మా, నాకు చెప్పిండు ఫోన్ చేసి ఫోన్ చేసి నాకు చెప్పిండు వస్తాడు.
యాక్సిడెంట్ అంటున్నారు, లోపల ఏం చేస్తున్నారో ఏందో, వాడికి ఏమైంది ఏమైందో కూడా చెప్తలేరు.
ఏం కాదు, యాక్సిడెంట్ లేదు ఏం లేదు, వస్తాడే, ఏం కాదు, ఏం కాదే, ఏం కాదు, ఏం ఫికర్ చేయకే, ఊకో, ఏడవకు,
ఏ బాబు ఇట్రా.
ఏందమ్మా ఎవరైనా చెప్పుండ్రి.
ఏడవకన్నా, ఏడవకు.
పంచనామా అయింది. స్టేషన్ పోయి మీరు సంతకం పెడితే బాడీ హ్యాండ్ ఓవర్ చేస్తా. కానీ కానీ కానీ.
రా ఈడ సైన్ చేయి.
సార్ ఆ బండెవల్ సార్?
మీ సన్నిగాందే కదా, దాన్నే చెట్టుకు గుద్దిండు.
సార్ అది ఆన్ బండి కాదు సార్, ఎవడో వదిలేసిపోయిండు ఆ రూమ్ ముందు, వారమైంది.
ఆయనకి బండే లేదు సార్.
మరి ఇదేంది బాయ్ చూడు, ఆర్సీ చెట్టుకు గుద్దిండు, స్పాట్లో చచ్చిండు.
సార్ అట్లా కాదు సార్, అసలు ఆడ హైవేకి ఎందుకు పోతాడు సార్?
ఏయ్ అసలు నువ్వెవడరా?
ఫ్రెండ్ని.
నీకు డౌట్ ఉంటే కేసు పెట్టుకో. ఇగో నీ కొడుకు బాడీ కావాలంటే ఈడ సంతకం పెట్టి తీసుకపో. కేసు పెట్టిరనుకో మళ్ళా నువ్వే ఆ ఊరు ఈ ఊరు అనుకుంటూ తిరుగుతుండాల. బిడ్డనా ఒక్కతే అనుకుంటా. ఈ పిల్లనైనా మంచిగా చూసుకో. ఈ లవ్ స్టోరీ లాంటి కథలు పడకుండా చూసుకో. ఏందే లేకుంటే ఇంతే.
సరే లేరా లేయి, మనం ఎక్కిస్తా అన్నావు కదరా, అమెరికా తీసుకుపోతా అన్నావు కదరా, లేయిరా లేయి. అమెరికా వద్దు ఏమొద్దురా, ఇంటికి పోదాం బదరా. అయ్యా లెమ్మనయ్యా అన్ని, అయ్యా అన్ని.
గీత సూసైడా?
ఏందిరా నిద్రపోలే?
ఎస్ఐ అన్నతో మాట్లాడుతుండే.
సన్నీ గురించే కదా?
నువ్వు?
ఏవో పిచ్చి కళ్ళు వస్తున్నాయి, ఏం మంచిగా లేదు. అట్లా సైలెంట్గా ఉండకురా, ఏమన్నా చెప్పు, నాకు భయం అవుతుంది.
మౌని, నేను ఒకసారి ఊరికి పోయేస్తా. అమ్మకు మన సంగతి చెప్పి చూస్తా.